పరాయి దేశపు చెరలో ఉన్న చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం, వెనక్కు తగ్గని గుండె ధైర్యం అతని సొంతం. శత్రుమూకల చేతిలో చిక్కినా ప్రాణాలకే ప్రమాదమని తెలిసినా దేశ రక్షణకు ప్రాధాన్యతనిచ్చిన ఆ సైనికుడి ఆత్మస్థైర్యం యావత్ భారతావనికే ఆదర్శం. ధైర్యానికి పర్యాయపదంగా నిలిచిన వాయుసేన వీరుడు భారత వైమానిక దళం వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ చూపిన తెగువ అతన్ని యూత్ ఐకాన్గా మార్చింది. ప్రతికూల పరిస్థితుల నడుమ దేశ రక్షణ కోసం ప్రాణాల్ని సైతం లెక్క చేయని అభినందనే రియల్ హీరో అంటున్నారు హైదరాబాద్ గీతం విశ్వవిద్యాలయ యువతరం.
భారత వాయుసేన వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ చూపిన తెగువ ధైర్యం మాతృదేశాన్నే కాక శత్రుదేశాన్ని మంత్రముగ్ధుల్ని చేసింది. ప్రతికూల పరిస్థితుల్లో తను చూపిన గుండె ధైర్యము యావత్ భారతావని తన అభిమానులుగా మార్చుకుంది. అభినవ్ వర్ధమాన్ మనకి ఎలాంటి సందేశం ఇస్తుండో, యువత అతను యువతకు ఎలా స్ఫూర్తిగా నిలిచాడన్న విషయం గీతం విశ్వవిద్యాలయం విద్యార్థుల ద్వారా తెలుసుకుందాం. ప్రతికూల పరిస్థితుల్లోనూ తనకు ప్రాణాలకు ముప్పున్న సమయంలోనూ తను చూపించిన తెగువ ధైర్యం నుంచి ఎలాంటి స్ఫూర్తి పొందవచ్చు మనం?
అతను చాలా తెగువ చూపించాడు. లైక్ వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ అడిగినా కానీ మన దేశం గురించి గుట్టు బయట పెట్టకుండా ప్రతి పరిస్థితుల్లోనూ అతను ఒక మాట కూడా జారకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. యువత దీని నుంచి చాలా స్ఫూర్తిని తీసుకోవచ్చు. ఎలా అంటే లైక్ దాని గురించి ఎంత కష్టం వచ్చినా కానీ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా కూడా భారతదేశం గురించి ఒక మాట కూడా బయట పెట్టకుండా యువత స్ఫూర్తి తీసుకోవచ్చు.
ఓకే, తన ప్రాణాలకు ముప్పు ఏర్పడిన పరిస్థితుల్లో అంటే తను పారాషూట్ ద్వారా దిగినప్పుడు గాయాల పాలైనప్పుడు కూడా దేశ రక్షణకే అధిక ప్రాధాన్యం ఇచ్చింది. దీన్ని మనం దీనిపై మీ స్పందన ఏంటి?
దేశ రక్షణకి చాలా మంచి హెల్ప్ చేశాడు యాక్చువల్గా. ఎందుకు అంటే తను తన దగ్గర చాలా విలువైన పేపర్స్ ఏవైతే ఉన్నాయో లేదా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తను తనలోనే దాచుకున్నాడు. కానీ అది ఒక తన ప్రాణాల కోసం అని చెప్పేసి వదిలేసుకొని అలా తను పారిపోలేదు. ఎలా ఎదురుగా శత్రువులు ఉన్నా కూడా వెనక్కి వెళ్తూ ఆ పేపర్స్ ఏవైతే ఆయన దగ్గర ఉన్నాయో అవన్నీ చింపేసి అక్కడక్కడ పడేయడము తెలియకుండా అండ్ మింగేయడము అలాంటి పనులు చేసి అసలు ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ఇలా అవన్నీ బయట పెట్టకుండా చేశాడు ఆయన. సో ఆయన ఎంత చిత్రవదనాలు పెట్టినా కూడా అది చెప్పకూడదని ఒక థాట్ ఆయనకి రావడం అది నిజంగా గ్రేట్. అసలు ప్రాణాలు మీదకి వచ్చినా కూడా అలా ఉండకూడదు అని చెప్పి ఆయన చాలా సాహసంతో చేశాడు అలా.
శత్రుదేశ సైనికులు తుపాకులు ఎక్కుపెట్టి దేశం మన దేశానికి సంబంధించిన రహస్యాలు చెప్పమని ప్రశ్నల వర్షం కుప్పించిన కురిపించిన అతను చెదరని గుండె ధైర్యం నుంచి మన ఎలాంటి స్ఫూర్తి పొందవచ్చు?
సో నేను ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు తను అక్కడ ఉన్నాడు, ఒక పాకిస్తానీ ఇంటర్వ్యూయర్ ఎవరో, he was asking him questions. అలా అడుగుతున్నప్పుడు తను ఒక్క క్లియర్ స్టేట్ ఆఫ్ మైండ్లో స్ట్రైట్గా క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తున్నాడు. ఒక్క సెకండ్ కూడా డౌట్ లేదు, కళ్ళల్లో కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఇలా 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 ఆన్సర్ చేస్తాడు, ఒక్క దగ్గర కూడా నోరు జారలేదు. అలాంటి కాన్ఫిడెన్స్ వచ్చిందంటే దాని అతనికి వచ్చిన ట్రైనింగ్, అతని ఫ్యామిలీ వాల్యూస్ ఇవన్నీ మనకు తెలుస్తాయి, అతను ఎలా పెంచారు అనేది. అది ఇంకో దగ్గర చూసామంటే ఫస్ట్ తన జెట్ క్రాష్ అయినప్పుడు తను ఒక మిగ్ ట్వంటీ వన్ అని రష్యన్ ప్లేన్లో ఉన్నాడు. అది ఇక్కడ nineteen sixties plane. Opposition Pakistan F సిక్స్టీన్లో ఉన్నారు, nineteen eighties eighty five plane. చాలా ఎఫ్ సిక్స్టీన్ కూడా చాలా అప్గ్రేడెడ్ వర్షన్. అయితే నార్మల్గా మన దగ్గర ఒక పాత వించెస్టర్ రైఫిల్ ఇచ్చి తనకు ఒక ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చారంటే మనం భయపడతాం, మనం ఏంట్రా చేసేదని. కానీ అలా చేయలేదు. తను వెళ్ళాడు, ఆ ఇంకో జెట్ని షూట్ డౌన్ చేశాడు, తన గుండె ధైర్యంతో చేశాడు, తన కండ ధైర్యంతో చేశాడు. సో అక్కడ నుంచి మన స్టూడెంట్స్ అందరూ ఇన్స్పైర్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు అభినందన్ విడుదల భారత్ సాధించిన దౌత్య విజయంగా భావిస్తున్నారా మీరు?
అవునండి, ఇది డెఫినెట్గా విజయమే.
అంటే భారత్ ఎలాంటి ప్రెజర్ చేసిందంటారు మీరు? ఎలా భావిస్తున్నారు ఈ ప్రెజర్ని?
ప్రెషర్ అంటే బేసికలీ మనం మనందరికీ తెలిసిన ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇండియాకి పాకిస్తాన్ని కంపేర్ చేస్తే it's an open fact అండి. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర six hundred thousand soldiers foot soldiers ఉన్నారు యాక్టివ్గా రెడీగా ఉండడానికి. అండ్ మన ఇండియా దగ్గర one point four million soldiers ఉన్నారు స్టాండ్ బైలో, and one point six people soldiers are inactive. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు they always try to beat India in any or the other way. వాళ్ళు మన మైనస్ పాయింట్స్ని బయటకు తీయడానికి ప్రతి రకమైన ఇన్ఫర్మేషన్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈ ఇట్లాంటి ఇతను వింగ్ కమాండర్ అయ్యాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మామూలు విషయం కాదండి. చాలా రకాల ట్రైనింగ్, ఇంకా చాలా రకాల ప్రొసీజర్స్, ఇంకా ఫిజికల్ ట్రైనింగ్, ఇంకా సైకలాజికల్ ట్రైనింగ్ క్రాస్ చేశాకనే అతను ఆ పొజిషన్కి వెళ్ళగలుగుతాడు. ఆ ఆ పొజిషన్లోకి వెళ్ళాక కూడా అతని మీద పెట్టే సైకలాజికల్ ప్రెషర్ని కానీ, ఆ ఇన్ఫర్మేషన్ బయటకు లాగ్ తీయడానికి కానీ, వాళ్ళు చేసే ప్రయత్నాలని కానీ, ఇవన్నీ ఇవన్నిటిని కూడా ఓవర్కమ్ చేయడానికి కానీ, అవన్నీ ఇట్లాంటి ప్రెషరైజ్ సిచ్యువేషన్ నుంచి అయినా బయటికి రావడానికి అతని ట్రైనింగ్ ఉండాలి. ఆ ట్రైనింగ్లో అతను ఘనుడు కాబట్టి ఈ ఈరోజు మనం ఇంత మంచిగా సక్సెస్ అని కానీ, ఇంత మంచిగా he's coming back to us అయినా కూడా it's better if India is ready for any kind of element of surprise.
Okay, ఈ అభినందన్ విడుదలతోటి పాకిస్తాన్ భారత్ మధ్యన ఉన్న టెన్షన్ సిచ్యువేషన్ పోతుందని భావిస్తున్నారా మీరు?
ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ పార్లమెంట్లో అనౌన్స్ చేసిన విధానం జెస్చర్ ఆఫ్ పీస్ అని చెప్పి అనౌన్స్ చేశారు ఆ, అభినందన్ విడుదల. ప్లస్ ఇవాళ మెయిన్ ప్రాబ్లం, అసలు ఈ ప్రాబ్లం ఎందుకు స్టార్ట్ అయిందంటే to eliminate terrorism in India. Okay, so first ఆ ఆ పాయింట్ని మర్చిపోకూడదు. ఇప్పుడు ఎలా అయితే ఇది నెగోషియేట్ చేసుకున్నారో, మొన్న మనం సర్జికల్ స్ట్రైక్స్ బగల్కోట్లో చేయాల్సిన అవసరం, ఆ త్రీ బేసెస్లో చేయాల్సిన అవసరం ఎందుకుంది? మనమే ఎందుకు చేసాం? పాకిస్తాన్ కూడా వచ్చి సపోర్ట్ చేయాలి దానికి. Because if Pakistan కంప్లీట్గా టెర్రరిజంకి అగేన్స్ట్ ఉంది అని అంటే కనుక ఈ రెండు ఆర్మీ కూడా కలిసికట్టుగా నెగోషియేట్ చేసుకుని ఆ ఏవైతే మీ టెర్రరిస్ట్ బేస్ ఉన్నాయో అన్ని క్లియర్ కట్గా క్లియర్ చేయాలి. అప్పుడే we'll achieve full to peace అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పటికే భారత్ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మన బా పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి వెళ్ళి కానీ పాక్ భూ భూభాగంలోకి వెళ్ళి ఇప్పటికి రెండుసార్లు సర్జికల్ స్ట్రైక్ చేసింది, చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. మీరు ఎలాంటి అంటే పాక్ పై భవిష్యత్తులో భారత్ స్టాండ్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారు మీరు?
తప్పకుండా కఠినంగానే ఉండాలండి. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు మిలిటరీతో ఎప్పుడు ఇండియాని అటాక్ చేయదు. ఫస్ట్ టెర్రరిస్ట్ టెర్రరిస్టుల ముందు నుంచి మిలిటరీ వెనక నుండి అటాక్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా పాకిస్తాన్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ కంట్రీలో ఎక్కడెక్కడ మిలిటరీ క్యాంప్స్ ఉన్నాయనేది ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే మొన్న అటాక్ జరిగింది, ఎయిర్ స్ట్రైక్ జరిగింది బాలాకోట్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో. అది పాకిస్తాన్ మిలిటరీ ఆధీనంలో ఉండి ఉంటుంది. అక్కడ జైష్ మొహమ్మద్ వాళ్ళు ఒక ట్రైనింగ్ క్యాంప్ ఉంది అంటే వాళ్ళకి అది తెలిసి ఉండాలి ముందు మిలిటరీ వాళ్ళకి. అలానే వాళ్ళ దేశంలో ఉన్న ప్రతి ట్రైనింగ్ క్యాంప్ వాళ్ళు తెలిసి ఉంటుంది. ఫస్ట్ ఆ టెర్రరిజం డిప్లాయ్ చేయాలంటే ఆ టెర్రరిజం ట్రైనింగ్ క్యాంప్స్ అన్నింటినీ డిప్లాయ్ చేసి తర్వాత యువతని టెర్రరిజం వైపు వెళ్లకుండా చేయాలని.
ఓకే, పాకిస్తాన్పై భారత్ స్టాండ్ ఎలా ఉండాలనుకుంటున్నారు మీరు?
Um, <clears throat> those are the things that we are supposed to leave it to the army, and the decisions should be taken by someone we elected. We elected them because we trust them. So it's our duty to support whatever it is. So I'd stand with the Indian government.
అంటే మొత్తం వాళ్ళ తాత కానీ, వాళ్ళ తండ్రి కానీ, వాళ్ళ భార్య కానీ, వాళ్ళ అమ్మ కానీ అంతా దేశ రక్షణలోనే వివిధ హోదాల్లో సేవలు అందించారు. వాళ్ళ నుంచి మనం ఎలాంటి స్ఫూర్తి పొందొచ్చు?
ఇండియాలో ఇప్పుడు ఒక్కొక్క ఇంటి నుంచి మనం ఒక్కొక్కరిని అట్లా ఇన్స్పిరేషన్గా తయారు చేసిన ఫ్యూచర్ జనరేషన్కి మనకి చాలా ఇన్స్పిరేషన్ అవుతుంది, ఇండియాకి చాలా సపోర్టివ్ అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్క త్రీ ఆర్మ్డ్ ఫోర్సెస్కి మనము అట్లా పంపించినా కానీ చాలా యూస్ఫుల్ ఉంటుంది. ప్లస్ రేపు పొద్దున్న ఇండియాకి కూడా చాలా సెక్యూర్ ఉంటుంది. సో నా ఒపీనియన్ అయితే అది.
ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనూ తన ధైర్యాన్ని కోల్పోకుండా గుండె ధైర్యం ప్రదర్శించిన అభినందన్ తమ రియల్ హీరో అని యువత చెబుతున్నారు. అంతేకాకుండా భారత్ సాధించినది దౌత్య విజయం అని, పాకిస్తాన్ తన ఒక మెట్టు దిగి అభినందన్ విడుదల చేస్తుందని వీళ్ళు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతి కుమార్, ETV న్యూస్, గీతం విశ్వవిద్యాలయం.